Okay, you can see now it's changing. The draining clock. So the first I can see.
So ఇది నార్త్ వైపు. అక్కడ మనకి యాంటీ క్లాక్ అయింది కదా, ఇప్పుడు మనకి క్లాక్ వైజ్ తిరుగుతుంది అనమాట. ఇది యారో పెట్టాను చూసారు, ఇదిగో. ఇగో భూ మధ్యలో నేనున్నాను, ఉత్తరాన్ని ఒకళ్ళు దక్షిణాన్ని ఒకళ్ళు అని.
ఉత్తర ధ్రువ దక్షిణ ధ్రువం అది
అత్త అమ్మ అత్త అమ్మతో EQUATOR భూమధ్య రేఖలో.
అది అది.
అందరికీ నమస్కారం అండి. బాగున్నారా అండి? నేనండి Africa లో మీ Andhra Aadapaduchuni. ఈరోజు నేను Uganda లో Masaka Road లో ఉన్నటువంటి EQUATOR ని చూడడానికి అయితే వెళ్తున్నానండి. అదేనండి తెలుగులో భూమధ్య రేఖ అని అంటారు కదా, అక్కడికనమాట. మా చిన్నప్పుడు ఎప్పుడో సోషల్ పాఠాల్లో తెలుసుకున్నాను, భూమధ్య రేఖ ఒక ఊహారేఖ అని. మరి ఆ ఊహారేఖని అది ఎలా ఉంటుందో, తర్వాత అక్కడ వాళ్ళు వాటర్తో ఒక మ్యాజికల్ ఎక్స్పెరిమెంట్ అయితే చేస్తారండి. అవన్నీ చూడటానికైతే నేను వెళుతున్నాను. మరి ఈ వీడియో ద్వారా మీరందరూ కూడా ఆ అందమైన ఎక్స్పెరిమెంట్ని, ఆ EQUATOR ని అవన్నీ కూడా చూసేసేయండి వీడియోలో.
సో ఇలా చాలా మంది దీన్ని విజిట్ చేయడానికి అయితే వస్తారు. చైనా నుంచి వీళ్ళు కూడా EQUATOR చూడటానికి అయితే వచ్చారు. ఎక్కడెక్కడి నుంచి అయితే భలే వస్తారు జనాలు అయితే మాత్రం. వీళ్ళు మా వాళ్ళని అడుగుతున్నారు, మా ఫోటో తీసి హెల్ప్ చేస్తారా అని. ఇప్పుడు ఇక్కడ ఈయన వీడియోగ్రాఫర్ ఫోటోగ్రాఫర్ అయిపోయారు అనమాట వాళ్ళ కోసం అని. So Uganda equator. No, you you hold like this. Yeah, yes. నేను వాళ్ళకి చెప్తున్నాను ఎలా పోజులు ఇవ్వాలి అని. ఎస్, ఇది మసాకా రోడ్డు. ఇలా కంపాలా టౌన్ నుంచి వచ్చిన ప్లేస్ అయితే ఇది. ఇలా వెళ్ళిపోతే రువాండా ఆ ప్లేస్ అని ఇలా ఈ దారి ఇటు. తర్వాత ఇది EQUATOR లైన్ అలా పాస్ అయింది.
ఈ పసుపు రంగులో ఒక గీత ఉంది కదండి, ఎల్లో కలర్ లో, అదే EQUATOR లైన్ అన్నమాట, భూమధ్య రేఖ. ఇంకా మనం ఇట్లాగా ఈ లైన్ చూడొచ్చు, లోపల నుంచి ఇలాగ స్టార్ట్ అయింది లైన్.
ఇది జీరో లాటిట్యూడ్ అన్నమాట. అంటే సున్నా డిగ్రీల దగ్గర ఉన్నాం, అంటే కరెక్ట్ గా మనకి భూమికి మధ్యలో నించున్నాం ఇప్పుడు మనం. సో ఇది భూమధ్య రేఖ ఇలా వెళ్ళిపోతుంది, ఆ లోపల నుంచి పాస్ అయింది. ఇక్కడ మనకి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఇది కూడా చేస్తారు అనమాట. వరల్డ్ మ్యాప్ జీరో మొత్తము EQUATOR లైన్ అయితే మొత్తం ప్రపంచంలో పదమూడు కంట్రీస్ నుంచి పాస్ అవుతున్నది. Africa లోనే ఏడు కంట్రీలు గుండా EQUATOR లైన్ అయితే పాస్ అవుతున్నది అని చెప్పి చెప్పారు.
ఈ EQUATOR దగ్గరికి చైనా ఆవిడైతే నన్ను కూడా జాయిన్ కమ్మని అడిగింది ఫోటో కోసమని. సో ఉగాండా EQUATOR దగ్గర చైనా పాప Andhra Aadapaduchu. EQUATOR లైన్కి సౌత్ సైడు, నార్త్ Side, అలాగే EQUATOR జీరో డిగ్రీస్ దగ్గర మనకి వాటర్తో experiment చేసి చూపిస్తారు.
Okay. So now we're in south of the equator line.
అదేంటో చూడండి.
You remember, so the northern hemisphere water was Meaning clockwise. So southern will be anti-clockwise, as you're gonna see.
ఇప్పుడు మనం సౌత్ సైడ్ ఉన్నాం అనమాట. అదేనండి ఉత్తర ధ్రువం దక్షిణ ధ్రువం అని చెప్పి చదువుకున్నాం కదా, ఇప్పుడు మనం దక్షిణం వైపు ఉన్నాం అనమాట. ఈ వాటర్ పోసి అవి నిలకడగా ఉండడం కోసం అని చెప్పి ఇలా చేస్తున్నాడు. తర్వాత ఏంటంటే అందులో ఒక ఫ్లవర్ వేసాడు.
So flower.
ఈ Flower ఏంటంటే మనకు చూడండి ఎలా రొటేట్ అవుతున్నదంటే మనకి యాంటీ క్లాక్ వైజ్లో తిరుగుతున్నది అది. అంటే క్లాక్ వైజ్ అంటే ఇట్లా కుడి చేతి వైపు నుంచి యాంటీ క్లాక్ వైజ్లో తిరగడం అయితే మీరు నోటీస్ చేయండి ఇక్కడ.
If you want to be convinced, I think let's take to the northern hemisphere. Into the
ఇప్పుడు నార్దర్న్ హెమిస్ఫియర్కి వెళ్దాం అంటున్నాడు, అదే ఉత్తరానికి వెళ్దామని చెప్తున్నాడు.
your shadow.
Supposed to go clockwise movement.
So ఇది నార్త్ వైపు. అక్కడ మనకి యాంటీ క్లాక్ అయింది కదా, ఇప్పుడు మనకి క్లాక్ వైజ్ తిరుగుతుంది అనమాట. ఈ యారో పెట్టాను చూసారు, ఇదిగో అక్కడ ఫ్లవర్ రివర్స్ లో తిరిగింది, ఇప్పుడు ఇలా తిరుగుతుంది అనమాట.
ఇప్పుడు ఇలా తిరుగుతారు.
అంటే భూమధ్యలోకి పది అడుగులు సౌత్, పది అడుగులు నార్త్ డిస్టెన్స్ లో ఎంత డిఫరెన్స్ ఉందో చూసారు.
రెండు తేడాలు వచ్చేసి మూడు తేడాలు వచ్చేసి
అక్కడ ఎటు తిరగదు భూమధ్య రేఖ దగ్గర. నార్త్ వైపు ఏమో క్లాక్ వైజ్ లో తిరుగుతుంటే సౌత్ వైపు anti clock wise లో.
non clock wise
అంటే ఇక్కడ మీనింగ్ ఏంటంటే ఈ నార్త్ వైపు ఉన్న ఓషన్ కానీ రివర్లు కానీ ఏదైనా వాటర్ ఫ్లోటింగ్ ఇక్కడ మన క్లాక్ వైజ్ లో ఉంటుంది, అటు సైడ్ ఉన్నవన్నీ యాంటీ క్లాక్ వైజ్. ఇప్పుడు మనం జీరో డిగ్రీ జీరో డిగ్రీస్ దగ్గర ఉన్నాం, అటు సౌత్ కాదు నార్త్ కాదు, మధ్యలో ఉన్నాం.
And it crossed by only thirteen countries, the only thirteen.
Thirteen countries,
Seven in Africa. Seven countries in Africa.
Okay Seven అందులోనే ఆఫ్రికాలో ఉన్నాయన్నమాట. మొత్తం ఏంటి ఈ భూమధ్య రేఖ. ఇప్పుడు ఫ్లవర్ చూడండి, ఎటు తిరగట్లేదు, ఎటు తిరగట్లేదు, లోపలికి వెళ్ళిపోతుంది అది.
So nothing, doesn't know where to go, then the gravity pulls
Now I will try here.
you. Okay, try mama here. Try.
Is it okay?
Try, let me tap for you.
సరే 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 సరే.
So నేను అంటే వీళ్ళు చేసేది కాదు, మన చేత మనం ట్రై చేయాలని అడిగాను నేను, నేను ట్రై చేయనా అని. సో కింద వాటర్ పోస్తా. Okay, remove my hand.
Okay, now can you move?
Can I put?
Upside down, upside down.
No, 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 yeah.
ఇప్పుడు మనకు ఒక నీడ కనిపిస్తున్నది కదా, ఎప్పుడైనా అంతే కదండి, మన నీడ మనకి ఎండలో వెళ్తుంటే కనిపిస్తుంది కదా. కానీ ఇక్కడ మార్చి ట్వంటీ ఫస్ట్న సెప్టెంబర్ ట్వంటీ థర్డ్న ఇక్కడ సూర్యుడు కరెక్ట్గా నడినెత్తి మీదకి వస్తాడు. సో ఆ రోజు మాత్రం మన నీడ మనకి అసలు కనిపించదు అని చెప్పేసి గైడ్ అయితే చెప్తున్నాడు. కానీ ఆ రోజు ఆ టూ డేస్లో వస్తే ఎంత బాగుంటుందో నాకు ఈ విషయం ముందు తెలియదు. ఈసారి నెక్స్ట్ టైం ఆ డేస్లో రావడానికి అయితే ట్రై చేస్తానండి మళ్ళీ.
Put it but doesn't. And then I say when you're here on March twenty-first and September twenty-third, we call those two dates equinox. That's when the sun rises and sets directly above the equator line. So at this point, your shadow disappears before midday when you stand right on the line here, the equator line. I thank you very much.
ఇది జీరో డిగ్రీస్ కదా ఎక్స్పెరిమెంట్ చేస్తారు. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్ ఒక ఒకటి రెండు పది అడుగుల దూరంలోనే అటు సౌత్ సైడ్, ఇటు ఇటు పది అడుగుల దూరంలో నార్త్ వైపు వెళ్ళాం. డిఫరెన్స్ మీరే చూసారు కదా ఎక్స్పెరిమెంట్ ద్వారాను. ఇది ఒక ఒక వింత అంతే. సో మనం సర్టిఫికేట్ తీసుకుని వెళ్దాం లోపలికి. కరెక్ట్ గా సున్నా డిగ్రీలు.
చూసారు కదండి, ఊహారేఖ ఇది equator line, imaginary equator line.
That's for ten thousand.
So అంటే మనం ఇలా విజిట్ చేసాము EQUATOR అని చెప్పడానికి ఇలా సర్టిఫికెట్ ఇస్తారు. How much it is?
Ten thousand.
Ten thousand. It's okay. Uganda the Uganda the pearl of Africa.
ఇలాగా నేను నా పేరునైతే చక్కగా సర్టిఫికెట్లో రాయించేసుకుని సర్టిఫికెట్ తీసుకున్నానండి.
Where I can this one?
New page, look at the new.
Okay.
Certificate తీసుకున్న తర్వాత విజిటర్స్ రిజిస్టర్లో నా డీటెయిల్స్ అయితే ఇన్ఫర్మేషన్ మొత్తం రాయమన్నాడు. నా నేమ్, కాంటాక్ట్ నెంబర్ అవన్నీ కూడాను. సో అలా వచ్చిన ప్రతి ఒక్కరితోనూ కూడా రిజిస్టర్లో సిగ్నేచర్ తీసుకుంటున్నారు, ఇన్ఫర్మేషన్ రాయించుకుని. అది కూడా పూర్తయిపోయింది. ఇంకా తర్వాత కాసేపు అలా చుట్టుపక్కల కొన్ని షాపులు ఉన్నాయి, అవన్నీ చూసేసుకుని ఇంకా కొన్ని కొన్ని ఫొటోస్కి స్టిల్స్ ఇచ్చేసుకుంటా మొత్తానికి ఈ రకంగా అయితే నేను EQUATOR ఎక్స్పెరిమెంట్ని, EQUATORని అయితే నేనైతే బాగా ఎంజాయ్ చేశాను.
Okay my friend.
That's your receipt for the experiment.
Okay.
నేను ఉగాండాలో ఉన్నటువంటి EQUATORని చూశానండి. మరి నా ఈ EQUATOR వీడియోని మీరు ఏ ఏ ప్లేసెస్ నుంచి చూశారో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Africa lo Andhra Aadapaduchu అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మరో ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.